అవసరం.
మరో ఉత్తరం చూద్దామండి. కళ్యాణ్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. వివాహ సమయంలో ఉంగరం తొడగటంలో ఉన్న ప్రాధాన్యత ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
వివాహం అంటేనే అమ్మాయి విశేషంగా వహించడం అని అర్థం. ఏమిటి వహించడం? బాధ్యత. అమ్మాయిని అబ్బాయికి ధర్మేచ అర్థేచ కామేచ త్రియైషాః నాతి చరితవ్యా అని చెబుతూ ఆ కన్యాదాత అమ్మాయి తండ్రి అబ్బాయి కాళ్ళు కడిగి అబ్బాయికి కూడా ఒక ఉంగరం అంగుళీయకం తొడిగి ఆ పిమ్మట అమ్మాయి చేతికి కూడా ఒక ఉంగరాన్ని ధరింపజేసి కామో దాత కామ ప్రతిగ్రహీత కామకం సముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైతత్తే ఏషాతే కామదక్షిణ ఉత్తానస్తువ ఆంగీరస ప్రతిగృహ్ణాతు అని చెప్పి సాలంకృత సహిరణ్యోదక కన్యాదానమహం అని సంకల్పంతో పాటుగా సంప్రదదే అని ఆగిపోతాడు. నమమ అని చెప్పడు. సాలంకృత అలంకరింపబడినటువంటి సహిరణ్యోదక స్వర్ణసూత్రంతో కూడుకున్నటువంటి అమ్మాయిని, ఉంగరంతో కూడుకున్నటువంటి అమ్మాయిని బంగారు ధార, నీటి ధార, జలధార స్రవిస్తూ ఉండగా ఇస్తున్నాను నాయనా అంటాడు. మనం ఈ ఉంగరానికి ఏమిటా ఇంత అనుకుంటే అన్ని మతాలలో కూడా ఉంగరం వేలికే ఉంగరం తొడుగుతారు. ఆంగ్లంలో చెప్పాలి అంటే కన్యా వరణం, వధూ వరణం నిశ్చయం, కన్యా నిశ్చయం, వధూ నిశ్చయం, అప్పుడు దాన్ని ఆంగ్లంలో engagement ring అంటారు. వివాహంలో marriage ring అంటారు. ఆ ప్రకారంగా వెళితే ఆ తర్వాత సఫరింగ్స్ వస్తాయి. మన పద్ధతిలో ఈ సఫరింగ్లు, engagement రింగులు లేవు. ఇక్కడ బటువు అంటారు. పెట్టేటటువంటి ఉంగరంలో ఏ రత్నములు ఉండకూడదు. శ్రీమద్ రామాయణంలో రామచంద్రమూర్తి నిరాలంకారుడై ఆభరణాలన్నీ కూడా విడిచిపెట్టి నారచీరలు ధరించి అడవికి వెళ్ళాడు. అదే కదా దశరథ వారి కోరిక, ఆజ్ఞ, కైకేయి కోరిక. అన్ని ఆభరణాలు తీసేశాడు, కానీ అంగుళీయకం మాత్రం అట్టి పెట్టుకున్నాడే. అన్నీ తీసేయాలిగా, అది ఎందుకుందో? అది సీతాదేవి ఇచ్చినటువంటిది. జానపదులు ఒక చక్కటి పాట పాడతారమ్మాయి. వామనాలు ఆడుదామ వనిత జానకి. సీతాదేవి రామచంద్రమూర్తి ఇద్దరూ కలిసి వనగుంతలు ఆడుకున్నారట.
అంతా ఓడిపోయాడు రాముడు. రాముడు ఆడంగానే గుంతలన్నీ వంపులన్నీ వంపులాయను అని ఆవిడ గేలి చేస్తుంది. అయితే సీత నా చేతిలో ఏమి ఉన్నవి అని ఆవిడ అడగానే ముత్యాలు దాపిన ఉంగరమున్నది అంటుంది ఆవిడ. ఇవ్వనా అంటాడు. అక్కర్లేదు అక్కర్లేదు ఉంచుకోండి పనికొస్తుంది అంటుంది ఆవిడ. ఇదిగో అక్కడ పనికొస్తుంది. ఆంజనేయ స్వామి వారికి గుర్తింపుగా వెళ్ళాలి, అంతమంది వానరులలో ఇతడే వెళతాడు అని గుర్తించాడు రాముడు. అంగుళీకాన్ని గుర్తుగా ఇచ్చాడు. అది రామ ముద్రిక. కనుక వివాహంలో ఇతడు వివాహితుడు అని చెప్పడానికే సూచన అని అంటూ ఉంటారు. ఒకటి. రెండు, దేహంలో ఉండేటటువంటి డెబ్బై రెండు వేల నాడులలో కాలికి సంబంధించి రెండవ వేలు, చేతికి సంబంధించి అనామిక రెండవ వేలు, ఈ రెండింటికి గుండెకు సంబంధం ఉంది. ఈ నాడిని నొక్కి పట్టినట్టయితే ఆ వ్యక్తి నియంత్రణలో మాట్లాడతాడు, గుండె నియంత్రణలో ఉంటుంది. కాలి వేలికి ఉండేటటువంటి ఆ రెండవ వేలిని నొక్కి పెడితే ఆ అమ్మాయి గర్భం ధరించడానికి అనువుగా దేహస్థితి మారుతుంది. కనుకనే అమ్మాయికి కాలి మెట్టెలు, అబ్బాయికి చేతికి వేలికి ఉంగరం. కనుక సంప్రదాయంలో శాస్త్ర ధర్మాలుంటాయి. వివాహంలో అంగుళీయకం ఇందు నిమిత్తమే అని గుర్తుపెట్టుకోవాలి.